వేరికోస్ వెయిన్స్ కి సరైన చికిత్స కోసం సంప్రదించండి Avis hospital.
Hi, hello, నమస్తే, welcome to SumanTV. నేను మీ శివకుమారి. ప్రజెంట్ అయితే మనం కందుకూరు నుంచి గుడ్లూరు వెళ్ళే దారిలో ఎగ్జాక్ట్గా మనం మాపాడు కొండముడిసిపాలెం మిడిల్ అయితే ఉన్నాం. ఏంటబ్బా ఇక్కడ ఏం చేస్తున్నారు అనుకుంటున్నారు? బ్యాక్ సైడ్ చూస్తే తాతయ్య కనిపిస్తున్నాడు. ఏంటి తాతయ్య నార్మల్గానే ఉన్నాడుగా, అంత స్పెషల్గా చేయాల్సిన కారణం ఏంటి అనుకోవచ్చు. కానీ ఈరోజు మనం చేస్తున్నాం ఏంటంటే, తాతయ్య బాగా కొంచెం బెటర్గా బతికిన వాళ్ళు, బట్ ఈరోజు బాటిళ్ళు తీసుకొని అమ్ముకుంటున్నారు. అంటే అది కూడా ఎక్కడ కందుకూరులో కాదండి, కందుకూరు నుంచి మాచవరం వరకు వచ్చి అదే రిక్షా మీద నడుపుకుంటూ వచ్చి తీసుకెళ్తున్నారు. సో ఎంత కష్టం ఉంటుంది అసలు, ఇంత సిచ్యువేషన్కి ఎందుకు వచ్చారు ఒకసారి తాత మాట్లాడి తెలుసుకుందాం రండి. నమస్తే తాత, మీ పేరేంటి?
సరే, నా పేరు సుబ్బారావు.
మీ సొంతూరు కరేడు అంటున్నారు, కందుకూరులో ఎందుకుంటున్నారు?
ఎందుకంటే ఎల్లకి తట్టుకోలేక ఆడికి వచ్చి కందుకూరులోనే చేరి ఇక్కడే ఇల్లు ఏర్పించుకొని ఇక్కడే ఉంటున్నాను.
అంటే ఎల్లవంటే ఏంటి? మీ సొంత ఊర్లో మీకు ఇల్లుందా?
ఉంది, ముందుగానే మొత్తం కూలిపోయింది, ఎల్లవకి. అందువల్ల వచ్చేసాము కందుకూరు. కందుకూరు వచ్చి అన్నీ నిలబడిపోయాము.
ఇప్పుడు అక్కడ సొంత ఇల్లు ఉందా?
సొంత ఇల్లు ఉంది కానీ ఇంకొకరు తీసుకున్నారు, కొనుక్కున్నారు వాళ్ళు.
కొనుక్కున్నారా? ఇక్కడ ఎవరు ఇచ్చారు? ఇక్కడ కొనుక్కున్నారు లేకపోతే?
ఇక్కడ అలా ఇప్పుడు ఎర్రగుంటపాలు చూస్తే ఇచ్చారు మాకు.
ఓ
ఇక్కడే నిలబడిపోయాం. 5 సెంట్లు నేల ఇచ్చారు. ఇక్కడ ఇల్లు 2 ఇళ్ళు వేసుకొని 2 ఇళ్ళతో ఉంటున్నాం. పిల్లలు చూడబోతేనే దేశం వెళ్ళిపోయారు, నేను ఒంటరిగా అయిపోయా. ఇక్కడ వాళ్ళు కరపని చేస్తున్నారు.
ఏం పని చేస్తారు మీరు? ఫస్ట్ ఏం పని చేసేవాళ్ళు?
మేము సేద్యం చేసేవాళ్ళమే, రైతు పనులు చేసేవాళ్ళం కరేట్లో.
ఇప్పుడు
ఇప్పుడు ఇగో తెల్లారులు అయితే బండి చేత పెట్టుకొని డబ్బాలు ఏరుకుంటున్నాం.
ఈ సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది తాత, ఈ బాటిల్ తీసుకురావడం ఇలా?
అప్పుడే ఉంటా ఉంది. ఇందాక వెళ్ళాము,
అంటే నార్మల్గా పని చేసుకుంటూ బాగానే ఉండేవాళ్ళు మీ సొంత ఊర్లో. ఆ వరద రావడం, సో
వచ్చేసాం. వచ్చేసి ఆడ నిలబడిపోయాం.
ఇక్కడే ఉన్నారు.
కాలనీ, జనాద్రి కాలనీ.
ఓకే. అమ్మమ్మ ఉన్నారా? అమ్మమ్మ ఏమైంది?
లేదు, ఎవరు లేరు, ఎవరు మొత్తం చచ్చిపోయారు.
చనిపోయారా? ఒక్కళ్ళే ఉంటారు.
ఒక్క
అప్పుడు అమ్మమ్మ ఉంటే ఏం పని చేసేవాళ్ళు?
అమ్మమ్మ ఉంటే అదే పనిగా, మా సేద్యం పనే, మా సేద్యం పనే, రైతుల పనులోనే సేద్యం పని. అంటే మాకు తెలిసిన రైతులు ఉన్నారు. వాకా కోటిరెడ్డి, బొత్తా అంకారెడ్డి, బత్తా అంకారెడ్డి, బత్తాల అంకారెడ్డి, వాకా కోటిరెడ్డి రైతులు ఉన్నారు మాకు. కానీ వచ్చేసాం అతనికి. అప్పటికి రమ్మంటున్నారు కానీ పాత పోయినా రమ్మంటున్నారు కానీ కానీ ఇక్కడ ఇల్లు పెట్టుకొని ఆడపోయి మళ్ళీ మనం ఏడుంటామని చెప్పని నిలబడిపోయి.
తాత, నార్మల్గా మనం నడవడానికి చాలా ఇబ్బంది పడతాం. అలాంటిది కందుకూరు నుంచి మాచవరంకి సుమారుగా 15 కిలోమీటర్లు ఉంటుంది. సో ఎలా వెళ్తున్నారు అసలు, ఎలా తొక్కుతున్నారు ఈ వయసులో కూడా?
ఏం చేస్తా, తొక్కాలిగా, మన పట్టు కొరకై తొక్కుకోవాలిగా. తొక్కింటే కదా సంతకాడికి మన పట్టు నిండేది.
అంటే బాటిల్స్ అంటే ప్లాస్టిక్ లేకపోతే గాజీ కూడా?
ప్యాక్ చేసి
ఎంత తీసుకుంటారు?
ఈ 18 రూపాయలు కేజీ, సీసాలేమో రూపాయి,
రోజుకి ఎంత సంపాదిస్తారు అలా?
400 300 కాడికి తెచ్చి
రోజు అంటే మాచవరం వరకైనా ఇంకా ఎక్కడికైనా వెళ్తుంటారు విలేజెస్కి?
మాసారం తిరుగుతూ ఉంటాము. మాకు ఎక్కడ తిరిగాం, మాసారం వెళ్తాము, ఇటు పాలూరు దొండపాడు, ఇటేమో
ఈ రిక్షా మీనే వెళ్తారా?
బండి మీదనే వెళ్తుంటాం.
సో కాలు నొప్పులు అలా రావా తాత?
అయ్యే నొప్పులుగో మోకాళ్ళ నొప్పులేగా, మోకాళ్ళ నొప్పులు పెట్టుకునే పాపోతే మరి నాకు
పెన్షన్ రాదా మీకు? పెట్టుకున్నారా ఫంక్షన్కి?
పెట్టుకున్నాం
ఫంక్షన్ వస్తే ఆపేస్తారా ఇది?
ఆపేస్తాం ఆపేస్తాం.
ఫంక్షన్ వస్తే ఆపేసి హ్యాపీగా ఇంట్లో కూర్చొని తింటారు. ఒక్కలే కదా తాత, మీకు అంత ఖర్చు ఏముంటుంది?
ఏం చేస్తాం మరి, సంపాదించుకుని తినాలిగా. మనకి వెనక పెట్టేవారు ఎవరు లేరుగా. అందుకాబట్టి మనం సంపాదించిన ప్రతి ఎవరు పెడతారు మనకి, ఒకరు పెడతారా?
అవును.
పెట్టరు. అందుకాబట్టి ఇదే సంపాదించుకుని నా పొట్టని పోసుకుంటున్నా.
సో పెన్షన్ వస్తే చాలు. సో ఇంత బాగా బతికి లాస్ట్కి ఈ సిచ్యువేషన్కి వస్తారని అనుకున్నారా తాత?
ఏం చేద్దాం మరి, పరిస్థితి అట్టు అయిపోయింది, మనం చేయలేము ఇంకా.
సో తాత ఏమన్నారంటే, నాకు పెన్షన్ వస్తే చాలు, నేను ఇంట్లో హ్యాపీగా ఉంటాను, సో ఇంకా నేను బయటికి వెళ్ళాను, ఇవి పనులు నేను చేయలేకపోతున్నానైతే తాతయ్య అయితే చెప్తున్నారు. సో ఇక్కడ మనం చూస్తున్నాము, ఇక్కడ ట్రెండింగ్ అన్నమాట. ఇక్కడ ఏమైనా జరగచ్చు, కానీ తాతయ్య ఎక్కడంటే అక్కడ కూర్చొని ఫుడ్ తింటున్నారు. సో అది కూడా ఏం కర్రీస్ చేసుకోలేక రైస్ పెరిగేసుకుని అలా తింటూ కూర్చున్నారు. నిజంగా ఇది చాలా దారుణమైన విషయం. ఏ ప్లేస్లో అంటే ఆ ప్లేస్లో ఉండి, సో అందరికీ అనిపిస్తుంది కొంచెమైనా బతకాలని చెప్పి. సో బాగా బతికి ఈరోజు ఈ సిచ్యువేషన్కి వచ్చారంటే మనమే అర్థం చేసుకోవాలి. సో తాతయ్యకి పెన్షన్ రావాలని చెప్పేసి మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకున్నాం. సో ఇంకెందుకు చూస్తూ ఉండండి మరిన్ని అప్డేట్స్ కోసం SumanTV. కెమెరామెన్ చందుతో నేను మీ శివకుమారి. హాయ్, హలో, నమస్తే, welcome to SumanTV. నేను మీ శివకుమారి. ప్రజెంట్ అయితే మనం కందుకూరు నుంచి గుడ్లూరు వెళ్ళేదారిలో ఎగ్జాక్ట్గా మనం మాపాడు కొండముడిసిపాలెం మిడిల్ అయితే ఉన్నాం. ఏంటబ్బా ఇక్కడ ఏం చేస్తున్నారు అనుకుంటున్నారు? బ్యాక్ సైడ్ చూస్తే తాతయ్య కనిపిస్తున్నాడు. ఏంటి తాతయ్య నార్మల్గానే ఉన్నాడుగా, అంత స్పెషల్గా చేయాల్సిన కారణం ఏంటి అనుకోవచ్చు. కానీ ఈరోజు మనం చేస్తున్నాం ఏంటంటే, తాతయ్య బాగా కొంచెం బెటర్గా బతికిన వాళ్ళు, బట్ ఈరోజు బాటిళ్ళు తీసుకొని అమ్ముకుంటున్నారు. అంటే అది కూడా ఎక్కడ కందుకూరులో కాదండి, కందుకూరు నుంచి మాచవరం వరకు వచ్చి అదే రిక్షా మీద నడుపుకుంటూ వచ్చి తీసుకెళ్తున్నారు. సో ఎంత కష్టం ఉంటుంది అసలు, ఇంత సిచ్యువేషన్కి ఎందుకు వచ్చారు ఒకసారి తాత మాట్లాడి తెలుసుకుందాం రండి. నమస్తే తాత, మీ పేరేంటి?
సరే, నా పేరు సుబ్బారావు.
మీ సొంతూరు కరేడు అంటున్నారు, కందుకూరులో ఎందుకుంటున్నారు?
ఎందుకంటే ఎల్లకి తట్టుకోలేక ఆడికి వచ్చి కందుకూరులో చేరి కందుకూరులోనే చేరి ఇక్కడే ఇల్లు ఏర్పించుకొని ఇక్కడే ఉంటున్నాను.
అంటే ఎల్లవంటే ఏంది, మీ సొంత ఊర్లో మీకు ఇల్లుందా?
ఉంది, ముందుగానే మొత్తం కూలిపోయింది, మొత్తం కూలిపోయింది ఎల్లవకే. అందువల్ల వచ్చేసాము కందుకూరు. కందుకూరు వచ్చి అన్నీ నిలబడిపోయాము.
ఇప్పుడు అక్కడ సొంత ఇల్లు ఉందా?
సొంత ఇల్లు ఉంది కానీ ఇంకొకరు తీసుకున్నారు, కొనుక్కున్నారు వాళ్ళు.
కొనుక్కున్నారా? ఇక్కడ ఎవరు ఇచ్చారు? ఇక్కడ కొనుక్కున్నారు లేకపోతే?
ఇక్కడ అలా ఇప్పుడు ఎర్రగుంటపాలు తీర్థంగా ఇచ్చారు మాకు.
ఓ
ఇక్కడే నిలబడిపోయాం. 5 సెంట్లు నేల ఇచ్చారు. ఇక్కడ ఇల్లు 2 ఇళ్ళు వేసుకొని 2 ఇళ్ళతో ఉంటున్నాం. పిల్లలు చూడబోతేనే దేశం వెళ్ళిపోయారు, నేను ఒంటరిగా అయిపోయా ఇక్కడ.
ఓ ఏం పని చేస్తారు
వాళ్ళు కరపాన్ని చేస్తున్నారు.
మీరు? ఫస్ట్ ఏం పని చేసేవారు?
మేము సేద్యం చేసేవాళ్ళమే, రైతు పనులు చేసేవాళ్ళం కరేట్లో.
ఇప్పుడు
ఇప్పుడు ఇగో తెల్లారులు అయితే బండి చేత పెట్టుకొని డబ్బాలు ఏరుకుంటున్నాం.
ఈ సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది తాత, ఈ బాటిల్ తీసుకురావడం ఇలా?
అప్పుడే ఉంటా ఉంది. ఇందాక వెళ్ళాము,
అంటే నార్మల్గా పని చేసుకుంటూ బాగానే ఉండేవాళ్ళు మీ సొంత ఊర్లో. ఆ వరద రావడం, సో
వచ్చేసాం. వచ్చేసి ఆడ నిలబడిపోయాం.
ఇక్కడే ఉన్నారు.
కాలనీ, జనాద్రి కాలనీ.
ఓకే. అమ్మమ్మ ఉన్నారా? అమ్మమ్మ ఏమైంది,
లేదు, ఎవరు లేరు, ఎవరు మొత్తం చచ్చిపోయారు.
చనిపోయారా? ఒక్కళ్ళే ఉంటారు.
మొత్తం
అప్పుడు అమ్మమ్మ ఉంటే ఏం పని చేసేవాళ్ళు?
అమ్మమ్మ ఉంటే అదే పనిగా, మా సేద్యం పనే, మా సేద్యం పనే, రైతుల పనులోనే సేద్యం పని. అంటే మాకు తెలిసిన రైతులు ఉన్నారు. వాకా కోటిరెడ్డి, బొత్తా అంకారెడ్డి, బత్తా అంకారెడ్డి, బత్తాల అంకారెడ్డి, వాకా కోటిరెడ్డి రైతులు ఉన్నారు మాకు. కానీ వచ్చేసాం అతనికి. అప్పటికి రమ్మంటున్నారు కానీ పాత పోయినా రమ్మంటున్నారు కానీ ఇక్కడ ఇల్లు పెట్టుకొని ఆడపోయి మళ్ళీ మనం ఏడుంటామని చెప్పని నిలబడిపోయి
తాత, నార్మల్గా మనం నడవడానికి చాలా ఇబ్బంది పడతాం. అలాంటిది కందుకూరు నుంచి మాచవరంకి సుమారుగా 15 కిలోమీటర్లు ఉంటుంది. సో ఎలా వెళ్తున్నారు అసలు, ఎలా తొక్కుతున్నారు ఈ వయసులో కూడా?
ఏం చేస్తా, తొక్కాలిగా, మన పట్టు కొరకై తొక్కుకోవాలిగా. తొక్కింటే కదా సంతకాడికి మన పట్టు నిండేది.
అంటే బాటిల్స్ అంటే ప్లాస్టిక్ లేకపోతే గాజీ కూడా?
ప్యాక్ చేసి
ఎంత తీసుకుంటారు?
ఈ 18 రూపాయలు కేజీ, సీసాలేమో రూపాయి,
రోజుకి ఎంత సంపాదిస్తారు అలా
400 300 కాడికి తెచ్చి
రోజు? అంటే మాచవరం వరకైనా ఇంకా ఎక్కడికైనా వెళ్తుంటారు విలేజెస్కి?
మాసారం తిరుగుతూ ఉంటాము. మాకు దగ్గర తిరిగాం, మాసారం వెళ్తాము, ఇటు పాలూరు దొండపాడు, ఇటేమో
ఈ వృక్షామీనే వెళ్తారా?
బండి మీదనే వెళ్తుంటాం.
సో కాలు నొప్పులు అలా రావా తాత?
అయ్యే నొప్పులుగో, మోకాళ్ళ నొప్పులేగా, మోకాళ్ళ నొప్పులు పెట్టుకుని పాపోతే మరి నాకు
పెన్షన్ రాదా మీకు?
పెట్టుకున్నారా ఫంక్షన్కి?
పెట్టుకున్నాం
ఫంక్షన్ వస్తే ఆపేస్తారా ఇది?
ఆపేస్తాం. ఆపేస్తాం.
ఫంక్షన్ వస్తే ఆపేసి హ్యాపీగా ఇంట్లో కూర్చొని తింటారు. ఒక్కలే కదా తాత, మీకు అంత ఖర్చు ఏముంటుంది?
ఏం చేస్తాం మరి, సంపర్శ తినాలిగా. మనకి వెనక పెట్టేవారు ఎవరు లేరుగా. అందుకాబట్టి మనం సంపాదించిన ప్రతి ఎవరు పెడతారు మనకి, ఒకరు పెడతారా?
అవును.
పెట్టరు. అందుకాబట్టి ఇదే సంపాదించుకుని నా పొట్టని పోసుకుంటున్నా.
సో ఫంక్షన్ వస్తే చాలు. సో ఇంత బాగా బతికి లాస్ట్కి ఈ సిచ్యువేషన్కి వస్తారని అనుకున్నారా తాత?
ఏం చేద్దాం మరి, పరిస్థితి అట్టు అయిపోయింది, మనం చేయలేము ఇంకా.
సో తాత ఏమన్నారంటే, నాకు పెన్షన్ వస్తే చాలు, నేను ఇంట్లో హ్యాపీగా ఉంటాను, సో ఇంకా నేను బయటికి వెళ్ళాను, ఇవి పనులు నేను చేయలేకపోతున్నానైతే తాతయ్య అయితే చెప్తున్నారు. సో ఇక్కడ మనం చూస్తున్నాము, ఇక్కడ ట్రెండింగ్ అన్నమాట. ఇక్కడ ఏమైనా జరగచ్చు, కానీ తాతయ్య ఎక్కడంటే అక్కడ కూర్చొని ఫుడ్ తింటున్నారు. సో అది కూడా ఏం కర్రీస్ చేసుకోలేక రైస్ పెరిగేసుకుని అలా తింటూ కూర్చున్నారు. నిజంగా ఇది చాలా దారుణమైన విషయం. ఏ ప్లేస్లో అంటే ఆ ప్లేస్లో ఉండి, సో అందరికీ అనిపిస్తుంది కొంచెమైనా బతకాలని చెప్పి. సో బాగా బతికి ఈరోజు ఈ సిచ్యువేషన్కి వచ్చారంటే మనమే అర్థం చేసుకోవాలి. సో తాతయ్యకి ఫంక్షన్ రావాలని చెప్పేసి మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకున్నాం. సో ఇంకెందుకు చూస్తూ ఉండండి మరిన్ని అప్డేట్స్ కోసం SumanTV. కెమెరామెన్ చందుతో నేను మీ శివకుమారి.